Hello guys, welcome back to Balaji Chirraboina app. Myself Venkatesh Parmanchala. So ఈ సెషన్ అనేది థర్డ్ సెషన్ అమ్మా. This is the third session related to the budget. Already first two సెషన్లో మనం తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, ప్రస్తుత ఆర్థిక వ్యవస్థ గురించి ఇన్ డీటెయిల్గా టూ అవర్స్ సెషన్ అనేది మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది, which is related to Telangana budget only. కాకపోతే డైరెక్ట్గా మెన్షన్ చేయలేదు. సో సర్వేలో ఉన్న ఏదైతే డేటాని తీసుకొని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Now coming to the second ఏదైతే పార్ట్ అనేది ఏదైతే purely it is related to the allocations. ఇంకా బడ్జెట్కి సంబంధించిన కేటాయింపులు, ఆ యొక్క మూలధనానికి సంబంధించిన రాబడులు, మూలధనానికి సంబంధించిన వ్యయాలు, రెవెన్యూ రాబడులు, రెవెన్యూ వ్యయాలు, ఇవన్నీ కూడా మనకి ఆ ఫిగర్స్లో ఉన్నవి ఏదైతే ఉన్నాయో, లైక్ మనం ఇంతకుముందు ఆల్రెడీ ఇండియన్ బడ్జెట్లో డిస్కస్ చేసుకున్నాం. So those who are listening for the first time, ఓకేనా, ఈ బడ్జెట్ అనేది మేము ఫస్ట్ టైం వింటున్నాం సార్ తెలంగాణ బడ్జెట్ అనే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ఒకేసారి మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఇండియన్ బడ్జెట్ అనేది వినడానికి ప్రయత్నించండి. అందులో కొన్ని బేసిక్స్, ఫండమెంటల్స్ ఉంటాయి. తర్వాతనే మనకి తెలంగాణ బడ్జెట్ అనేది వినడానికి ప్రయత్నించండి, లేకపోతే అర్థం కాదు. మేబీ కొన్ని జనరల్ పాయింట్స్ అనేది అర్థమవుతుంటాయి, కానీ ఈ capital expenditure, revenue incomes, non taxable revenue, taxable revenue, ఓకేనా, కేంద్రం నుంచి రాష్ట్రాలకు వచ్చే వాటా ఎంత, ఓకేనా, గ్రాంట్స్ ఎన్ని ఉంటాయి, ఇవన్నీ కూడా మనకి కేంద్రంలోనే కొంచెం ఎక్స్టెన్సివ్గా మీకు డిస్కస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్కి సంబంధించింది ఏదైతే ఉందో అవి ఎన్ని వచ్చాయనేది మనకి ఓవరాల్గా అక్కడ డిస్కస్ చేసినాం. ఇక్కడికి వచ్చేసరికి రాష్ట్రాలకి ఎంతవరకు వాళ్ళు కంట్రిబ్యూట్ చేశారు, ఓకే, ఎంత ట్రాన్స్ఫర్ చేశారు, ఎంత ట్రాన్స్ఫర్ చేయబోతున్నారు రాబోయే ఈ యొక్క మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు అనేది చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. So before going to discuss, so మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సో తెలంగాణ బడ్జెట్ కంటే ముందు ఇండియన్ బడ్జెట్ అనేది చదవడానికి ప్రయత్నించండి, నెంబర్ వన్. నెంబర్ టూ, మరి తెలంగాణ బడ్జెట్లో మనం ఏం డిస్కస్ చేస్తాం? కేవలం అలొకేషన్స్ అయినా సార్ అంటే కాదమ్మా, కేటాయింపులకి సంబంధించింది కాదు. పూర్తి స్థాయి బడ్జెట్ అనేది నేను కంప్లీట్గా కాంప్రహెన్సివ్గా పూర్తి స్థాయిగా మీకు చెప్పడం జరుగుతుంది. దాదాపు it may take five hours or six hours అనేది కూడా మనకి పట్టే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన అంశం ఏంటంటే మా ఈ బడ్జెట్లో మనకి ఇన్ఫర్మేషన్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఓకే, సమాచారం ఏదైతే ఉందో అంటే మన కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ఉపయోగపడనిది ఏదైతే ఉందో information which is not relevant to competitive exams, అదైతే అసలు నేను స్కిప్ చేస్తానమ్మా. ముందు ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను, ఇది స్కిప్ చేస్తున్నాను అని చెప్పేసి. సో ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఎలా ఉంటుందంటే ప్రభుత్వానికి సంబంధించిన ప్రైజింగ్స్ అంటే గొప్పలు చెప్పుకోవడం, మేము అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము, కాంగ్రెస్ గవర్నమెంట్, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి, అభయహస్తం, ఇలాంటివన్నీ కూడా మనకు ఆల్రెడీ తెలుసు. ఎందుకు సార్ స్కిప్ చేస్తున్నారు? మీరు ఏమన్నా ఒక పార్టీకి ఫేవరబా ఫేవరబులా ఇంకో పార్టీకి అన్ఫేవరబుల్ అంటే కాదమ్మా, మనం న్యూట్రల్గా ఉండాలి. ఎకానమీ అనేది చెప్పేటప్పుడు మీరు గత నా యొక్క టెన్ ఇయర్స్ నుంచి నా క్లాసెస్, వీడియో క్లాసెస్ మీరు అబ్జర్వ్ చేస్తే, సో న్యూట్రల్గా ఉంటేనే మనకి ఆ యొక్క క్లారిటీ, సబ్జెక్ట్ మీద క్లారిటీ అనేది వస్తుంది. సో ఆ న్యూట్రలైజ్ అనేది నేను మొదటి నుంచి కూడా మెయింటైన్ చేస్తున్నాను. సో ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా ఉండాలి. సో చాలామంది మోటివేషన్ స్పీచ్లో కానీ స్మార్ట్ వర్క్ అంటారు కదమ్మా, ఆ స్మార్ట్ వర్క్ అనుకోండి, ఏది చదవాలి ఏది చదవద్దు, what we have to read, what we shouldn't read అనేది మనకి ఇక్కడ చాలా ముఖ్యం. సో ఆ ఇన్ఫర్మేషన్ మాత్రం కట్ ఆఫ్ చేస్తాను బడ్జెట్లో. అండ్ ఏదైతే మనకి ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడేది ఏదైతే పర్టికులర్గా స్కీమ్స్, ఆ పథకాలు అనేది చాలా డీటెయిల్డ్గా చాలా కాంప్రహెన్సివ్గా డిస్కస్ చేస్తానమ్మా.
Of course starting year కాబట్టి మనకి ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం లిమిటెడ్గానే ఉన్నా కానీ ఎంతవరకు మనకి సమాచారం ఏదైతే వెబ్లో కానీ గూగుల్లో కానీ లేకపోతే గవర్నమెంట్ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతుందో అది మనకి ఎగ్జామ్కి ఎంతవరకు ఉపయోగపడుతుంది. రైట్, రీసెంట్గా మనం తీసుకున్న ఆ యొక్క ఎగ్జామ్స్ ఏదైతున్నాయో గ్రూప్ వన్ ప్రిలిమ్స్, ఓకేనా, సో డిఏఓ లాంటి ఎగ్జామ్స్ని కూడా ఆ క్వశ్చన్స్ కూడా ఆ అంచనా వేసుకొని మేము ఈ స్కీమ్స్ పథకాలు అనేది ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెంబర్ టూ, అండ్ దీనికి సంబంధించిన అవుట్లెస్ పథకాలకి సంబంధించిన ఆ యొక్క కేటాయింపులు అనేది ఏ రంగానికి ఎంత కేటాయించారు, ఏ వర్గానికి ఎంత కేటాయించారు, అండ్ ఇది కాకుండా డెవలప్మెంట్కి సంబంధించిన అంశాలు ఉంటాయి, అభివృద్ధికి సంబంధించిన ఏదైతే ఉందో, ఓకేనమ్మా, ఆ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏదైతే ఉందో అభివృద్ధికి సంబంధించిన, అంటే ఇవన్నీ కూడా మనకి అప్కమింగ్ రాబోయే గ్రూప్ వన్ లాంటి ఎగ్జామినేషన్స్ కానీ రాబోయే గ్రూప్ టూ గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే యూజ్ అయ్యే విధంగా మాత్రమే మన యొక్క బడ్జెట్ సెషన్స్ అనేది బైలింగ్వల్లో మీకు చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. So hope I just given some clarity ఎలా స్టార్ట్ చేయబోతున్నాం అనేది. సో మరి ఇన్ఫర్మేషన్ అన్నారు కదా సార్, రిలవెంట్ కాని ఇన్ఫర్మేషన్ అనేది ఏదైతే ఉందో అది ఏంటి మాకు ఒకసారి ఐడియా ఇవ్వండి అంటే, ఇప్పుడు చూడండి introduction of Telangana budget already మీ అందరికీ తెలిసిందే. ట్వంటీ ఫిఫ్త్ జూలై భట్టి విక్రమార్క గారు దాన్ని తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఆల్రెడీ మనందరికీ కూడా ఐడియా ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఏదైతుందో డేట్ అనేది మాత్రం కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. Like honourable speaker, I feel extremely happy and privilege to introduce the first full term budget of the Congress government. ఇవన్నీ మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ కాబట్టి బడ్జెట్ కాపీస్ అన్నీ కూడా మీ దగ్గర ఉంటాయి కాబట్టి కొంచెం చదవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ మార్కెట్లో అవైలబుల్గా ఉన్న మెటీరియల్స్లో మీకు అవైలబుల్గా ఉంటుందమ్మా. ఎలాగో పీడిఎఫ్ అనేది కూడా నేను కూడా పెడతాను కాబట్టి ఆ పీడిఎఫ్ అనేది కూడా మీరు చదువుకోవడానికి ప్రయత్నించండి. Because these are not relevant to examination. So Sonia గాంధీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, లేదంటే గత ప్రభుత్వానికి సంబంధించిన క్రిటిసిజం, విమర్శ విమర్శలు అనేది చేస్తుంటారు. ఆ విమర్శలను ఎదుర్కొని మేము కొత్తగా నూతనంగా మా యొక్క విధానాలు తీసుకొస్తున్నాం, ఇలాంటివన్నీ కూడా నెగ్లెక్ట్ చేయనమా, ఎందుకంటే అది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి పనికిరాదు కాబట్టి. So in the backdrop of Telangana there are many agitation, sacrifices, ఓకేనా. సో ఇవన్నీ కూడా జనరల్గా చెప్పుకోవాలంటే ఆల్రెడీ మనకు తెలిసిన అంశాలే ఎక్కువగా ఉంటాయి, ఓకేనా. గత పదేళ్ళలో మనం బంగారు తెలంగాణ సాధిద్దాం అనుకున్నాం, కానీ గత ప్రభుత్వం వచ్చేసి దాన్ని నెగ్లెక్ట్ చేసింది. ఇక్కడి నుంచి అయినా సరే మేము మా యొక్క ప్రభుత్వం అంతా కూడా బంగారు తెలంగాణ సాధించే విధంగా మా ప్రయత్నాలు ఉంటాయి. ఇవన్నీ కూడా జనరల్గా ఉంటాయన్న సంగతి గుర్తుపెట్టుకోండి. సో అంతగా అవసరం లేదు. సో అలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చిందని కూడా నేను స్కిప్ చేస్తాను, ఓకేనా. So hope I just given. So ఇంక మనం డైరెక్ట్గా తెలంగాణ బడ్జెట్కి వెళ్ళిపోదాం. Now will directly jump into the తెలంగాణకి సంబంధించిన ఏదైతే ఉందో ఆ బడ్జెట్. సో ఆల్రెడీ ఆ బడ్జెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది ఇనిషియల్ ఫేజ్లో మీకు ఆల్రెడీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. But still I just given some idea. So ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఇండియన్ బడ్జెట్ గురించి మీకు అవగాహన ఉంటేనే ఇది అర్థమవుతుందని చెప్పేసి మీకు చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు క్లియర్గా ఉంది. సో ఏదైతే మనం చెప్పుకున్న టోటల్ బడ్జెట్ దాదాపు two point nine one lakh crores, ఓకేనమ్మా. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యయాలు ఏదైతుందో రాబోయే సంవత్సరానికి మార్చ్ థర్టీ ఫస్ట్ ఏదైతే ఉందో March thirty first twenty twenty five వరకు ఏం చేయాలనుకున్నది దాదాపు రెండు పాయింట్ తొమ్మిది ఒక లక్షల కోట్ల అనే సంగతి చాలా క్లియర్గా తెలిసిపోతుంది. అందులో మూలధన వ్యయం వచ్చేసి ముప్పై మూడు వేల కోట్లు. Maybe examination point of view ఇది కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. మూలధన వ్యయం వచ్చేసి ఏదైతే ఉందో అండ్ ట్యాక్సిబుల్ రెవెన్యూ, ఓకేనమ్మా.
ఏదైతే మనం చెప్పుకున్నామో ట్యాక్సిబుల్ రెవెన్యూ అనేది ఎంత, నాన్ ట్యాక్సిబుల్ రెవెన్యూ అనేది ఎంత. సో ఇదేమో మూలధనానికి సంబంధించినవేమో, ఇదేమో ఆదాయానికి సంబంధించిన అంశాలన్నీ కూడా చూసుకుంటే, అంటే కేంద్రం నుంచి మనకి ఎన్ని వాటా అనేది ఎంత ఉంది, సెంట్రల్లో మన యొక్క కేంద్రం నుంచి వచ్చే పన్నుల్లో వాటా మీ అందరికీ తెలిసిందే. ఇన్కమ్ ట్యాక్స్ నుంచి మనకి షేర్ అనేది ఉంటుందని చెప్పేసి, కార్పొరేట్ ట్యాక్స్ నుంచి మనకి వాటా ఉంటుంది. సో ఇది కాకుండా జిఎస్టీ నుంచి మనకి షేర్ అనేది ఉంటుంది. సో సెంట్రల్ గ్రాంట్స్, గ్రాంట్స్ అంటే తెలుసు కదమ్మా. సో ఆ నిధులు అనేది ఏదైతున్నాయో ఆ గ్రాంట్లు అనేది ఏ విధంగా వస్తాయి, ఆర్థిక సహాయం అనేది, ఫినాన్షియల్ అసిస్టెన్స్ అనేది ఏ విధంగా ఎంత ఉంది, అండ్ ప్రపోజ్డ్ బారోయింగ్స్ ఎంత అప్పులు రాబోయే సంవత్సరానికి March thirty first twenty twenty five వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయబోయే అప్పులు అనేది ఏ విధంగా ఉన్నాయి. సో అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి క్వశ్చన్స్ అనేది ఎలా అడుగుతాడు సార్ అంటే, ఈ డాటా ఓరియంటేషన్ అనేది ఎగ్జామ్ ముందమ్మ ఒక వన్ వీక్ టెన్ డేస్ అనగా ముందు మీరు జస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది త్రీ ఫోర్ టైమ్స్ రివిజన్ చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడైతే వినండి, జస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది చూడండి. బట్ ఎగ్జామినేషన్ ఇంకొక వన్ మంత్ లేకపోతే ఫిఫ్టీన్ డేస్ ఉంది అనగా అప్పుడు మాత్రమే మీరు ఈ డాటా అనేది మెమరైజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. Especially match the following, especially మనకి మ్యాచ్ the following లాంటి ఏదైతే బిట్స్లో వచ్చే అవకాశం అనేది ఉంది, లేదంటే స్టేట్మెంట్స్ అనేది ఇవ్వడం అవకాశం ఉంది. స్టేట్మెంట్స్ అంటే తెలుసు కదా, ప్రకటనలు అనేది ఏదైతే ఉందో, ఓకేనమ్మా. ఆ ప్రకటనలు, వాదనలు ఇలాంటివి ఉంటాయి కదమ్మా. సో వాటికి సంబంధించిన అసర్షన్స్, రీజన్స్ అనేది ఏదైతున్నాయో ఆ రూపంలో కూడా అడిగే ఛాన్సెస్ ఉంది. డాటా మాత్రం మెమరైజ్ చేసుకోండి, ఎందుకంటే it is the basic fundamental of any budget. ఆ బడ్జెట్కి సంబంధించి. అండ్ గత పి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చూసుకుంటే సేమ్ అంతే విధంగా ఉందమ్మా. సో ఎగ్జాగరేట్ చేశారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విమర్శలు చేస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా అంత లేదు బడ్జెట్, ఇంతే ఉందని చెప్పేసి. సో తెలుగు మీడియం వల్ల ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, వాళ్ళకు కూడా క్లియర్గా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుగులో కూడా ఇవ్వడం జరిగింది. నౌ ఇప్పుడు డైరెక్ట్గా మనం ఆ కంటెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా కొన్ని విమర విమర్శనాత్మకంగా ఉన్నవి నెగ్లెక్ట్ చేయండి అని చెప్పేస్తున్నాను, కానీ కొన్ని నెగ్లెక్ట్ చేయని కూడా ఉంటాయి. లేక ఇక్కడ చాలా క్లియర్గా బడ్జెట్లో ఏమైనా మెన్షన్ చేశారంటే ఇప్పుడు చూడమ్మా. So the debts which were at seventy five thousand five hundred and seventy seven crores at the time of state formation grew by leaps and bounds in ten years and reached a humongous figure of six lakh seventy one thousand. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి మన యొక్క అప్పులు అనేది డెబ్బై ఐదు వేలు ఉండేవి. ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేసరికి ఆరు లక్షల డెబ్బై ఒక్క వేలు. చిలికి చిలికి గాలివాన అయినట్లు రాష్ట్ర ఆవిర్భావ సమయానికి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్న అప్పు గత ఏడాది డిసెంబర్ నాటికి, ఓకేనా, ఏదైతే ఉందో వామనావతారం రూపంలో పెరిగి ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయలకి పెరిగింది. మేబీ ఒకవేళ ఎగ్జామ్లో అడగాలి అనుకుంటే ఈ అప్పులు అనేది ప్రస్తుతానికి ఎంత ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అప్పులు, అధికారికమైన అప్పులు. సార్ మరి అప్పటికి ఇప్పటికి పెరిగాయి కదా అంటే జనరల్గా దీనికి అమాంతంగా పెరగడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే అమ్మ, జనరల్గా కొన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన తీసుకున్న నిర్ణయాలు, పాలసీ డెసిషన్ మేకింగ్ అని చెప్పేసి అంటాం. లైక్ ఇప్పుడు మనం చూసుకుంటే ఇంతకుముందు డిస్కమ్ కంపెనీస్ ఉండేవి. ఈ distribution companies, power distribution companies అనేది వాళ్ళు ఆ యొక్క లాసెస్లో ఉంటాయి కాబట్టి ఎప్పుడు కూడా జనరల్గా నిరంతరంగా అవి లాసెస్లోనే ఉంటాయి ఎక్కువగా చూసుకుంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ అన్నీ కూడా.
అవి ఏం చేసేవి, డైరెక్ట్గా వాళ్ళే వాళ్ళ ఆస్తుల్ని తాకట్టు పెట్టుకుని అప్పులు తీసుకునేవి. కానీ వాళ్ళు సకాలంలో ఆన్ టైంలో ఇన్ టైంలో వాళ్ళు పే చేయలేకపోతున్నారు. సో కేంద్ర ప్రభుత్వం ఏం తీసుకొచ్చింది, సో ఉద్యమ్ అనే స్కీమ్ అనేది తీసుకొచ్చి, ఓకేనా. సో ఆ యొక్క స్కీమ్ ద్వారా ఇప్పుడు డిస్కమ్ కంపెనీస్ అనేది అప్పులు చేయడానికి వీల్లేదు, కే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలే అప్పులు చేసి డిస్కమ్ కంపెనీస్ అనేది ట్రాన్స్ఫర్ చేయాలి. సో ఇప్పుడు ఏం కేటగిరీకి వచ్చేసింది అదంతా కూడా చూసుకుంటే, ఓకేనా, అవంతా కూడా చూసుకుంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ అప్పుల్లోకి వచ్చాయి కదా. ఇంతకుముందు ఏం చేసేవి అవన్నీ కూడా ఈ యొక్క సపరేట్ ఎంటిటీగా ఉండేవి అవన్నీ కూడా, కానీ ఇప్పుడు ఏమైపోయి ఇందులోనే ఇంటిగ్రేట్ అయిపోయాయి. సో ఇవన్నీ కూడా మీరు ఈ రేవంత్ రెడ్డి గారు స్పీచెస్లో చూస్తే, ఈ హరీష్ రావు కానీ లేదంటే రేవంత్ రెడ్డి గారి మధ్య ఉన్న సంభాషణలో ఏదైతే బడ్జెట్ సమావేశాలు మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళిద్దరి మధ్య ఉన్న వాదోపవాదాలు కానీ వాళ్ళు ఎందుకు ఇంత పెరిగాయి, అమాంతంగా పెరగడానికి గల కారణం ఏంది అని వాళ్ళిద్దరి మధ్య మీరు డిస్కషన్స్ అనేది క్లీన్గా అబ్జర్వ్ చేస్తే మాత్రం మనకు తెలిసింది ఏంటంటే ఇలాంటి ఏదైతే ఇంతకుముందు కార్పొరేషన్స్ తీసుకునే రుణాలు కానీ ఇంతకుముందు ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకునే రుణాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే సొంతంగా వాళ్ళు అప్పులు చేస్తున్నారు. ఈవెన్ టీఎస్ఆర్టీసీకి సంబంధించిన ఏదైతే ఇన్ఫార్మ్ ఆ యొక్క డెప్ట్స్ అనేది ఏదైతే అన్నీ కూడా ఎక్కడైపోయామా, సో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం అయిపోయేసరికి అప్పులు అనేది అమాంతంగా పెరిగాయి. సో అనేది కొంచెం మీరు చేయడానికి అటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనము తప్పుపట్టడానికి వీల్లేదు, లేదంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఇది పాలసీ డెసిషన్ మేకింగ్లో భాగంగా అప్పులన్నీ పెరిగాయన్న సంగతి కూడా కొంచెం మీరు దృష్టిలో పెట్టుకున్నాము. ఇది గ్రూప్ వన్ లాంటి ఎగ్జామినేషన్స్ పాయింట్ ఆఫ్ లో అడిగే ఛాన్సెస్ ఉంది, కొంచెం చూసుకోండి. గ్రూప్ టూకి అంత ఉపయోగం లేదు, కానీ గ్రూప్ టూలో ఫిగర్స్ మాత్రమే చూసుకోండి. ఏదైతే మనం చెప్పుకున్న ఇవన్నీ కూడా చూసుకుంటే ఆల్రెడీ మీకు ఇంతకుముందు మీకు చెప్పా కదా ఫిస్కల్ డెఫిసిట్ కోశ లోటు ఇండియన్ బడ్జెట్లో చెప్పాను చెప్పాను చాలా క్లియర్గా. ఆమె ఇండియన్ బడ్జెట్ చదవంది మనం ఇది చదవడానికి వీల్లేదు అని చెప్పేసి ఆ కోశ లోటు అనేది సో నలభై తొమ్మిది వేల రూపాయలు, నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు, ప్రాథమిక లోటు అని చెప్పేసి ముప్పై ఒక తొమ్మిది వేల రూపాయలు, రెవెన్యూ సర్ప్లస్ ఓకేనా ఏదమని చెప్పిన రెవెన్యూ మిగులు అనేది రెండు వందల తొంభై ఏడు కోట్లు అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక లాస్ట్లో చూసుకుంటే ఇవన్నీ కూడా మళ్ళీ మీకు లాస్ట్లో రిపీట్ చేస్తానమ్మా. కేటాయింపులు, సో ఏ యొక్క మినిస్ట్రీకి ఏ యొక్క డిపార్ట్మెంట్కి ఎంత కేటాయించారు అనేది చాలా క్లియర్ ఇక్కడ ఉంది. సో వ్యవసాయ రంగము ఓకేనమ్మా. సో ఏదైతే మనం చెప్పుకున్న ఉద్యానవన రంగానికి సంబంధించిన కానీ పశు సంవర్ధకకి సంబంధించిన కానీ ఐదు వందల గ్యాస్ సిలిండర్ మహిళలకి ఇస్తున్నారు కదా ఐదు వందల రూపాయలకి సంబంధించిన కానీ, గృహ జ్యోతికి సంబంధించిన ప్రజా పంపిణీ వ్యవస్థ, పంచాయతీరాజ్, రీజనల్ రింగ్ రోడ్డుకి సంబంధించింది ఓకేనా. ఇవన్నీ కూడా చూసుకుంటే ఈ కేటాయింపులన్నీ కూడా లాస్ట్లో మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఎందుకంటే బడ్జెట్ అయిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇది బెటర్గా ఉంటుంది. మరి ఇందులోంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ బిట్స్ అనేది, అత్యధిక కేటాయింపులు ఏ ఏదైతే శాఖకే కేటాయించారు అత్యధిక కేటాయింపులు, లేదంటే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఆ యొక్క మంత్రిత్వ శాఖకి ఎంత కేటాయించారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఎంత కేటాయించారు, ఇవన్నీ కూడా మేము మెమరైజ్ చేసుకోవాలా సార్ అంటే తప్పదమ్మా. సో ఒక్కొక్కసారి చెప్పలేం, ఫస్ట్ గవర్నమెంట్ కాబట్టి, సో గ్రూప్ టూ కాబట్టి డెఫినెట్గా బిట్ అనేది ఎక్కడి నుంచి చెప్పే కదా, దీనికి బౌండరీస్ అనేది ఉండవు. తెలంగాణ ఎకానమీ కానీ ఇండియన్ ఎకానమీ అనేది ఏదైతే ఉందో ఎకానమీ రిలేటెడ్ డైనమిక్ సబ్జెక్ట్స్ ఏదైనా సరే మనకి బౌండరీస్ ఉండవు. మీరు చెప్పిన బడ్జెట్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయా సార్ అంటే నేను ఐదు గంటలు చెప్తా, కానీ అందులో నుంచి కూడా మేబీ ఒక ఐదారు బిట్లు వస్తుందంటే maybe you can expect three or four bits ఉంది. అన్నీ ఉంటాయి, అన్నింత ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిస్తా. అయినా సరే ఎక్కడో అక్కడ వాళ్ళు బిట్ అనేది you know so వెతికి మరీ వాళ్ళు ఇన్ డీటెయిల్గా వాళ్ళు తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది, చెప్పలేం మనం. బట్ మ్యాక్సిమం I'm trying my level best to get the bit bit అనేది మీకు రావడానికి ప్రయత్నిస్తానమ్మా, ఓకేనా? So the basis for agitation for statehood was Telangana was deprived. So ఏదైతే నిధుల దోపిడీ, ఓకేనమ్మా, ఆ యొక్క నియామకాలకి సంబంధించిన అంశాలు ఏదైతున్నాయో, లేకపోతే ఆర్థిక దోపిడీకి సంబంధించిన విధానాలు అనేది ఇంతకుముందు ఆ యొక్క తెలంగాణ గత ప్రభుత్వంలో దోపిడీకి గురైందని చెప్పేసి ఇవన్నీ ఇన్ఫర్మేషన్ చెప్పా కదా, ఇది మనకు అంత అవసరం లేదు అని చెప్పేసి. సో ఫాల్టీ డిజైన్స్ ఇటీవల కాలంలో చూసుకుంటే మనకి కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించిన ఫాల్టీ డిజైన్స్, సో మేము దాని మీద ఆ యొక్క జ్యుడిషియల్ కమిటీ అనేది వేస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు కరెంట్ అఫైర్స్లో ఎలాగో ఉంటుంది కాబట్టి it is not relevant to us, ఓకేనా? ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మనకు అంతగా అవసరం లేదన్న సంగతి గుర్తుపెట్టుకోండి. సో మనం ఏదైతే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది ఏదైతుందో దాని మీదనే మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాం, ఓకేనా? Very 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 important. So coming to the issue, ఇక నిధుల విషయానికి వస్తే గత ప్రభుత్వ కాలంలో ఆదాయం ద్వారా కానీ అప్పుల ద్వారా కానీ తదితర మార్గాల ద్వారా కానీ సమకూరిన నిధుల వ్యయానికి రాష్ట్ర పురోగతికి ఏమాత్రం పొందలేని పరిస్థితి నెలకొంది. ఒక పక్క అప్పులు పెరగడంతో పాటు వేరొక పక్క బిల్లులు బకాయిలు భారీగా పెరిగిపోవడం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రమాద స్థాయికి చేరుకుంది. ఈ యొక్క కంక్లూజన్ ఏంటి సార్? ఈ ఏదైతే ఇప్పటి వరకు మీరు ఫిఫ్త్ స్లైడ్ కానీ సిక్స్త్కి సంబంధించిన స్లైడ్ అనేది ఏదైతే ఉందో మేము కూడా విన్నాం, మాకు కూడా అర్థమైంది, చదివినప్పుడు మాకు అర్థమైంది. కానీ మాకు ఏదైతే ఈజీ వేగా, ఓకేనా, అంటే ఒక ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే సింపుల్గా చెప్పాలంటే ఏ రాష్ట్రమైనా సరే ఏ ప్రభుత్వమైనా సరే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అప్పులు ఎందుకు చేస్తుందమ్మా? ఓకేనా, జనరల్గా ఏం చేస్తుంది? అప్పులు చేస్తుంది. సో ఈ యొక్క స్టేట్మెంట్స్ కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటుంది, ఎలాంటి సమాచారం అనేది ప్రజల్లోకి తీసుకోవాలనుకుంటుంది, మనకి అర్థమయ్యే భాషలో చెప్తే ఈజీగా అర్థం. అప్పులు అనేది ఎందుకు తీసుకొస్తారు జనరల్గా? అభివృద్ధికి సంబంధించిన, అభివృద్ధి అంటే మీ అందరికీ కూడా తెలిసిందే, డెవలప్మెంట్ లైక్ ఇరిగేషన్కి సంబంధించి కానీ పవర్ సెక్టార్కి సంబంధించి కానీ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అనేది పవర్ ప్రాజెక్ట్స్ ఏదైతున్నాయో, ఓకేనా. సో అలా అభివృద్ధికి సంబంధించిన వాటి మీద వ్యయం చేయడం కోసం దీనివల్ల ప్రభుత్వానికి ఏమొస్తుంది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ? మరి అభివృద్ధి ప్రాజెక్టులని టేకప్ చేసినప్పుడు, అభివృద్ధికి సంబంధించిన ఆ యొక్క ప్రాజెక్టులను టేకప్ చేసినప్పుడు ప్రభుత్వానికి ప్రత్యక్షంగా కానీ చెప్పే కదా పరోక్షంగా కానీ మనకి ఆదాయ మార్గాలు అనేది సృష్టించడం జరుగుతుంది, అంతే కదమ్మా. ఆ యొక్క ప్రభుత్వం అనేది ఇరిగేషన్ ప్రాజెక్ట్ టేకప్ చేసిన తర్వాత ల్యాండ్ ట్యాక్స్ లాంటివి కానీ లేకపోతే you know discom companies మన దగ్గర ఎలక్ట్రిసిటీ అనేది కలెక్ట్ చేస్తున్నారు కదా, ఫీజెస్ అనేది ఏదైతే ఛార్జెస్ అనేది ఏదైతే, అలా ప్రభుత్వానికి ప్రత్యక్షంగా పరోక్ష ఆదాయం అనేది సృష్టించాలి. పాత బకాయిలు అనేది ఏదైతే పాత అప్పులు అనేది తీర్చగలగాలి, ఓకేనా. వడ్డీ రూపంలో కానీ లేదంటే ఇతరత్ర ఒకేసారి చెల్లింపుల విషయంలో కానీ వాళ్ళు తీర్చాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కానీ గత ప్రభుత్వం ఏం చేసింది, పదేళ్ల సంవత్సరంలో అప్పులు తీసుకుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆదాయం అనేది పెరగలేదు. ఒక పక్క ఆదాయ మార్గం అనేది పెరగలేదు, ఒక పక్క ఉద్యోగ అవకాశాలు అనేది పెరగలేదు, ఉద్యోగ అవకాశాలు అనేది ఏదైతే ఉందో అది పెరగలేదు, కానీ అప్పులు మాత్రం పెరిగిపోయాయి. అప్పులు మాత్రం అమాంతంగా మనం చూసుకుంటే గత పదేళ్ళలో చూసాం కదా, ఫస్ట్ సెషన్లో చెప్పుకున్నాం, ఈ సెషన్లో కూడా చెప్పుకున్నాం, తలసరి ఆదాయాలు పెరిగాయి కానీ దానికి తగ్గట్టుగా తలసరి అప్పులు కూడా పెరిగాయని చెప్పేసి కూడా మనం చెప్పుకున్నాం. సో ఇది దాని యొక్క ఇంటెన్షన్. కాంగ్రెస్ గవర్నమెంట్ మనకి ఏ విధమైన ఆ యొక్క మెసేజ్ అనేది ఇవ్వాలనుకుంటుంది అనేది. సో ఒక పక్క అప్పులు పెరుగుతున్నాయి, పెరిగిపోతున్నాయి, మేము ఏదైతే మనం చెల్లించి ఇప్పుడు ఏం చేసే దాంట్లో అధిక శాతము ఆ యొక్క వడ్డీ చెల్లింపులే ఉన్నాయి అని చెప్పేసి, ఓకేనమ్మా. మేము ఎంతైతే అప్పు తీసుకుంటున్నామో అంతే మేము వడ్డీ చెల్లిస్తున్నాం అనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో చూద్దాం. So unfortunately we have inherited a legacy of badly run and maintained state economy. ప్రణాళికబద్ధంగా నడపవలసిన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఒంటెద్దు పోకడలతో సొంత జాగీర్ల ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఏమాత్రం పాటించక గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు పర్యవసనం మేము వారసత్వంగా అందుకున్నాం. చూసారు కదా, అంటే మనకి వాళ్ళు చెప్పే లాంగ్వేజ్ అనేది కామన్ లాంగ్వేజ్లో ఉంటుంది, కానీ అది టెక్నికల్గా మనం తెలుసుకోవాలంటే ఇదమ్మా. నేను టెక్నికల్గా చెప్పాను. సో రేవంత్ రెడ్డి గారు, మహేష్ బాబు, మన మల్లు భట్టి విక్రమార్క గారు ఏం చేశారంటే మన జనరలైజ్డ్ లేమన్ లాంగ్వేజ్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఎక్కడైతే లేమన్ లాంగ్వేజ్ ఉంటుందో దాన్ని కన్వర్ట్ చేసి మనం టెక్నికల్గా చెప్పుకుందాం. టెక్నికల్ ఎక్కడైతే చెప్తారో దాన్ని మనకి సింప్లిఫైగా మీకు అందించే విధంగా చేస్తాను. So it has reached such a sad state that paying salaries and pensions to employees and pensioners was a big challenge in itself. ఆఖరికి జీతాలు పెన్షన్లు కూడా ఇవ్వలేని పరిస్థితి. అంటే ఒక ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యం, అంటే ఫిస్కల్ డిసిప్లిన్ అనేది వీళ్ళు మెయింటైన్ చేయలేదు అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అయినా మేము ఇచ్చిన హామీలు అనేది ఏదైతుందో మేము నెరవేరుస్తాము, బెటర్ అడ్మినిస్ట్రేషన్ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఇంట్రడక్షన్లో వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో దాదాపు మూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల government employees, two point eight seven lakhs సంబంధించిన లక్షలకు సంబంధించిన పెన్షన్స్ అనేది మేము వాళ్ళకి శాలరీస్ అనేది ఇస్తున్నాము, స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం అనేది చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ ఆ యొక్క వైట్ పేపర్లో December twenty twenty three white పేపర్లో చాలా క్లియర్ రిలీజ్ చేసింది కదా, state had a loan burden of six lakhs. Already మీకు స్టార్టింగ్లోనే చెప్పే కదా, ఆరు లక్షల డెబ్బై ఒక్క వేలు అనేది ఇవ్వడం జరిగిందని చెప్పేసి. ఎస్, ఇది అసలు సిసలైన మెయిన్ టాపిక్. ఇది కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. ఇంట్రడక్షన్ పార్ట్ అనేది మనకి చాలా క్రూషియల్ కాబట్టి ఇక్కడ మీరు కొంచెం కాన్ since the formation of government we have raised a loans of thirty five thousand. అంటే మేము ఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి మేము రుణాలు అనేది ఎంత ఎంత తీసుకున్నాము, రుణాలు అనేది ముప్పై ఐదు వేలు తీసుకున్నాం. Whereas we have repaid loans of rupees forty two thousand eight ninety two. మేము తీసుకున్నదేమో ముప్పై ఐదు వేల కోట్లు రుణాలు, కానీ మేము తిరిగి చెల్లించింది మాత్రం నలభై రెండు వేల కోట్లు. అంటే ఇవన్నీ కూడా దేని యొక్క పర్యవసరాలు, దేని యొక్క కాన్సిక్వెన్సెస్ అనేది వాళ్ళు ఇండైరెక్ట్గా మనకి టెక్నికల్ రూపంలో వాళ్ళు ఇస్తున్నారు. సో గత ప్రభుత్వం ఏదైతే చేసినా ఆ యొక్క ఫిజికల్ ఇండిసిప్లిన్ ఏదైతే ఉందో అది మాకు భారంగా లేదంటే గుదిబండగా మాకు వచ్చాయనేది చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. In fact we have paid repaid a higher amount than the loans we have received and demonstrated our sincerity to the people. అంటే మేము అప్పు తీసుకున్న దానికంటే మేము అప్పు చెల్లించిందే ఎక్కువ ఉంది. ఈ ఎల్లో పార్ట్ ఏదైతే ఉందో ఎక్కడైతే మెన్షన్ చేశానమ్మా అది నూటికి నూరు శాతం ఎగ్జామినేషన్లో అడిగే ఛాన్సెస్ ఉంది. అందుకే చాలా క్లియర్గా మీరు ఏదైతే స్ట్రెస్ చేయాలో ఆ స్ట్రెస్ చేయబడే అంశాల మీదనే నేను ఎక్కువగా దృష్టి పెడుతున్నానమ్మా, ఓకేనా. సో ఎక్కువగా స్ట్రెస్ చేసే అంశాలు చాలా క్లియర్గా ఎల్లో ఎల్లో ఎక్కడైతే ప్రతి స్లైడ్లో కూడా ఎల్లో పార్ట్ అనేది ఉందంటే మాత్రం దాన్ని మాత్రమే మీరు షార్ట్ నోట్స్గా రాసుకోవడానికి ప్రయత్నించండి. జస్ట్ ఒక ఓవర్ వ్యూ అనేది మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఓకేనమ్మా. I think I just given some idea regarding this one. So గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల చివరికి అప్పులు కట్టడానికి అప్పులు తీసుకునే పరిస్థితి అనేది రాష్ట్రం దిగజారింది అనేది చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఓకేనమ్మా.
So in spite of extremely difficult financial situation, ఈ ఆర్థిక పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉన్నా కానీ మేము మాత్రం ముప్పై నాలుగు వేల కోట్లు అనేది వేరియస్ పథకాలు అనేది డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు మేము ఏం చేసాం అంటే బడ్జెట్ ప్రజెంట్ చేసేంత వరకు ఏం చేసాం. So we introduce the Mahalakshmi scheme. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి మనం. ఇంకా పథకాలు అనేది మనకి స్టార్ట్ అవుతుందమ్మా. సో మహాలక్ష్మి పథకం అనేది ఏదైతుందో అందులో మూడు ఉప పథకాలు ఏదైతుందో ఆ పథకాలు plus at the same time ఏదైతే హెల్త్కి సంబంధించిన ఏదైతే ఉందో ఆరోగ్యశ్రీ అనేది, చేయూత అలాంటి పథకాలని కూడా ఇంట్రడ్యూస్ చేశాం. సో ఓకేనమ్మా. సో నిఖత్ జరీనాకి ఏదైతే రెండు కోట్ల రూపాయలు అనేది మనకి అవార్డు అనేది ఇవ్వడం జరిగింది, ప్రైజ్ అనేది అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఆమెకి రీసెంట్గా చూసుకుంటే డిఎస్పీ పోస్ట్ తెలుసు అనుకుంటే సిరాజ్ అండ్ ఆమెకి డిఎస్పీ పోస్ట్ లాంటివి ప్రకటించడం జరిగింది. సో ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు క్లియర్గా ఇస్తాను. So I think I just give some idea related to this one, that's same not an issue. ఓకేనా? ఎస్. సో ఇప్పుడు మనము పథకాలు మహాలక్ష్మి గురించి మనం ఆ ఇంట్రడక్షన్ అనేది వచ్చింది కాబట్టి చెప్పాను మీకు స్టార్టింగ్లోనే. సో మనం బడ్జెటే కాకుండా బడ్జెట్తో పాటు మనకి ఏదైతే ఈ స్కీమ్స్ అనేది ఏదైతున్నాయో దాన్ని కూడా ఇంక్లూడ్ చేద్దాం. Though they have not been mention in our budget, ఖచ్చితంగా ఇందులో స్కీమ్స్ అనేది కూడా మీకు చెప్తానని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేశాను. సో ఇప్పుడు మన స్కీమ్స్ అనేది ఏదైతుందో అసలు ఎక్కడ స్టార్ట్ అయింది, ఎట్లా స్టార్ట్ అయింది, ఆ తీసుకున్న నిర్ణయాలు ఏంది, మొట్టమొదటిసారిగా తీసుకున్న నిర్ణయం అనేది మనం సెకండ్ సెషన్ నుంచి మనం కొంచెం కంటిన్యూ చేద్దాం. ఇది జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే అమ్మా, ఆ ఇంట్రడక్షన్ అనేది అయిపోయింది మీకు. So I'm directly start with the second session.